అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. మరొక హౌస్ అయితే మీ ముందు తీసుకొచ్చానండి. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ ఇండిపెండెంట్ హౌస్ అండి. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ ఉందండి. ఓన్లీ ఈస్ట్ ఫేస్ కావాలంటే ఈస్ట్ ఫేస్ ఉన్నాయండి. మొత్తం త్రీ హౌసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి. మనకి ఈసీఐఎల్ బండ్లగూడ మెయిన్ రోడ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే మనకి ఈ హౌస్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ అండి. సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ మాత్రమే దీన్ని మనం కోట్ చేస్తున్నాము. ఇంకా ఇందులో మీకు ఇంకా ధర తక్కువ చేస్తామండి. మీకు ఒకవేళ వచ్చి మీకు హౌస్ నచ్చితే ధర ఇంకా తక్కువ చేస్తాము. హౌస్ హౌస్ అయితే డెఫినెట్గా మీకు నచ్చుతుంది. హాల్స్ కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్ సైజెస్ కానీ చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంది. ఓన్లీ ఈస్ట్ ఫేస్ కావాలంటే ఈస్ట్ ఫేస్ కూడా ఉందండి. ఒకవేళ మీ రిక్వైర్మెంట్ ఇది కాదు, ఇంకా ఏదైనా సరే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్ నుంచి కోటి యాభై లక్షల వరకు అయితే మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబిలిటీలో ఉంటాయండి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు మరిన్ని డీటెయిల్స్ మీకు అందిస్తాను. లొకేషన్ కూడా షేర్ చేస్తాను. ఓకేనండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఆర్కే హోమ్స్ లైక్ చేయండి, ఫాలో చేయండి. Thank you.